ప్రకాష్ అన్న గారికి, ప్రేమ్ గారికి పనిచేస్తారు. హిందుత్వ భావజాలం ఎక్కువగా ఉన్నటువంటి గడ్డ సదాశివపేట గడ్డ. రేపు డబ్బాలు ఓపెన్ చేస్తే ఏం కనబడాలో మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. 50 సంవత్సరాలుగా జమ్మూ కాశ్మీర్ ఆరని కాష్టంగా, రావణ కాష్టంగా మండుతుంటే ఒక్క మోడీ కాదు, 100 మంది మోడీలు వస్తే కూడా ఆర్టికల్ 370 రద్దు కాదు, జమ్మూ కాశ్మీర్ ఈ దేశంలో కలవదని చాలా మంది ఉత్తర కుమార ప్రగల్భాలు పలికితే తీసుకుపోయి లోపలేసి శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చోబెట్టి 5 నిమిషాల్లో ఆగస్టు 5వ తారీఖు 2019 నాడు ఆర్టికల్ 370 రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ ఈ దేశంలో ఒక అంతర్భాగం అని చెప్పినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంత గొప్ప నాయకుడు నాయకత్వంలో పనిచేస్తున్న మనం ఎట్లా పనిచేయాలో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ జగ్గారెడ్డి ఉడత ఊపులకో లేకపోతే గా ఎల్లయ్య మల్లయ్యల లొల్లులకో మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. జగ్గారెడ్డి గట్ల మాట్లాడుతుండేనే జనం వద్దనుకున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కానీ జగ్గారెడ్డిని వద్దనుకున్నారు. సదాశివపేటలో 1000 మందికి పట్టాలు ఇస్తా, 5,000 మందికి ఇల్లు కట్టిస్తా, ఆయన నోరుకే మొక్కాలి. ఏం మాట్లాడిండో ఏం చేసిండో ప్రజలంతా చూసిర్రు. ఫలితం ఆయన్ని అనుభవిస్తుండు. ఎవరైనా జనాన్ని ఎలేసినా అని చెప్తారా? ఓడిపోతే జనాన్ని ఎలేసిండంట. సంగారెడ్డికి రానే రానన్నాడు. మరి ఇలా రోజు పొద్దుగాల ఎందుకు వస్తున్నావన్నా? నువ్వు వేరు, నిర్మలక్క వేరు, ఒకసారి ఆలోచించుకోవాలి. అందుకని మాట్లాడే కంటే ముందు జగ్గారెడ్డి గారు, నువ్వు ఏడ పుట్టినావు, ఏడ పెరిగినావు, ఏ గుర్తు మీద పోటీ చేసినావు, ఆఖరికి 2018లో కూడా, 2014లో కూడా ఇదే కమలం పువ్వు గుర్తు మీద మెదక్ పార్లమెంట్కి వెళ్ళి పోటీ చేసిన చరిత్ర జగ్గారెడ్డి గారిది. అందుకని ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతోటి, కిరణ్ కుమార్ రెడ్డి ఉంటే కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య ఉంటే రోశయ్య, రాజశేఖర్ రెడ్డి ఉంటే రాజశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రావు ఉంటే చంద్రశేఖర్ రావు. ఊసరవెల్లి రంగులు ఎందుకు మారుస్తుందో తెలియదు కానీ మా జగ్గారెడ్డి గారు మాత్రం అందరికంటే ముందు అవసరం కోసం రంగులు మారుస్తాడనేది మా సదాశివపేట పట్టణ ప్రజలకు కూడా తెలుసు.
ఈ ఎన్నిక జగ్గారెడ్డిది కాదు, ఈ ఎన్నిక చింతా ప్రభాకర్ గారిది కాదు. అందుకని ఒకసారి దయచేసి సదాశివపేట ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించండి. ఊరంతటా, దేశమంతటా బీజేపీ గెలుస్తుంది. కర్ణాటకలో, మహారాష్ట్రలో, ఆంధ్రలో, తెలంగాణలో, కరీంనగర్లో, నిజామాబాద్లో, హైదరాబాద్లో, మల్కాజిగిరిలో బీజేపీ గెలుస్తున్నప్పుడు మెదక్లో ఏం గెలవాలి? ఏం గెలవాలి? మెదక్లో ఏం గెలవాలి? సదాశివపేట అంత ఇనొత్తలేదు, జర గట్టిగా చెప్పాలి. మా అక్కలు చల్ల కూర్చున్నారు, చప్పుడు చేస్తలేరు. వరుణ దేవుడు కూడా కరుణించిండు ఇవాళ సదాశివపేటలో. మీరంతా గట్టిగా చెప్పాలని. ఏం గెలవాలి? ఏం గుర్తు కొట్టేయాలి? ఏం గుర్తు కొట్టేయాలి? కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.